Hello friends, ఇవాళ ఈ వీడియో వచ్చేసి చాలా చాలా రుచిగా ఉండే ఒక టేస్టీ అండ్ సింపుల్ రెసిపీని చూపించబోతున్నాను. మిర్చి బజ్జీయే కదా అనుకోకండి, కాకపోతే మనం ఎప్పుడు చేసినా కూడా ఇంట్లో డెఫినెట్గా ట్రై చేస్తాం కదా, అలా వేడి వేడిగా తింటేనే చాలా బాగుంటుంది కదా. అలాగే ఇందులోకైతే స్టఫింగ్ ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, రుచి చాలా చాలా బాగుంటుంది. బయట తినే మిర్చి బజ్జీ మనం ఇంట్లో ఒక్కసారి చేసి పెట్టుకుంటే ఇక బయటకు వెళ్ళాలన్న ఆలోచన రాదు కదా, చాలా బాగుంటుంది. మీరు డెఫినెట్గా ట్రై చేసి చూడండి. మనం ఇంట్లో పిల్లలు ఎప్పుడైనా మిర్చి చేయమని అడిగితే ఈ ప్రాసెస్లో చేసి చూడండి, రుచి చాలా బాగుంటుంది. అలాగే మీ ఇంట్లో వాళ్ళందరూ తప్పకుండా ఇష్టపడతారు. మిర్చి బజ్జీ ఎవరండి ఇష్టపడని వాళ్ళు, ఎలా చేసినా కూడా ఇంట్లో అందరూ ఇష్టపడతారు. ఇప్పుడు ఎలా చేశానో ఎండ్ వరకు చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు దాకా శనగపిండి తీసుకుంటున్నాను. నేనైతే ప్యాకెట్లోది తీసుకున్నాను. మీరు కావాలంటే ఇంట్లో పట్టించింది అయితే కొంచెం జల్లించి తీసుకోండి అంతే. ఒక చిటికెడు వంట సోడా, అలాగే హాఫ్ టీ స్పూన్ లేదు అంటే పావు టీ స్పూన్ ఉప్పు తీసుకోండి. అలాగే పావు టీ స్పూన్ కారం, కొంచెం ఇందులో ఇక్కడ వాము చూసారు కదా, కొంచెం నలిపి తీసుకోండి అంతే. ఈ విధంగా మిక్స్ చేసుకోండి. మీరు పిండి తీసుకునే దాన్ని బట్టి ఉప్పు కారం అయితే వేసుకోవాలి. ఈ విధంగా పిండికంతా కలిసే విధంగా కలిపేసిన తర్వాత ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి అయితే మిక్స్ చేసుకోండి. ఇలా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ పిండి కలుపుతుంటే ఏ విధంగా ఉండాలో మనకి అర్థమవుతుంది. ఇందులో నీళ్లు పోసేటప్పుడు అయితే మీరు ఏ కప్పుతో అయితే పిండి తీసుకుంటారో అదే కప్పుతో నీళ్లు తీసుకోండి, అప్పుడు ఈజీగా అర్థమవుతుంది ఎన్ని తీసుకోవాలో. పిండిని ఈ విధంగా అయితే బీట్ చేయండి. ఒక 5 to 6 minutes పాటు ఈ విధంగా బీట్ చేసుకోండి. అలా అయితే మనం చేసే మిర్చి బజ్జీ చాలా చాలా ఫ్లఫీగా వస్తుంది. ఇలా మిక్స్ చేసిన తర్వాత కొంచెం పిండి గట్టిగా ఉంది చూసారు కదా, ఇంకొంచెం ఇందులో వాటర్ తీసుకుందాము. కొంచెం లూజ్గా ఉండాలండి, అలాగని మరీ లూజ్ చేయకండి. ఇలా మిక్స్ చేసిన తర్వాత చూపిస్తానండి. ఈ కన్సిస్టెన్సీలో ఒకసారి కలిపేసిన తర్వాత ఇలా చేత్తో చూస్తే కొంచెం స్లోగా జారుతూ రావాలి అంతే. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నుండి 6 నిమిషాలు పక్కన పెట్టుకుందాము. ఆలోపు అయితే స్టఫింగ్ ప్రిపేర్ చేయడం కోసం 4 నుంచి 5 బంగాళదుంపలు తీసుకోండి. ఈ విధంగా మీడియం సైజువి ముందుగానే వీటిని ఉడికించుకున్నాను. ఇలా ఉడికించిన తర్వాత ఈ విధంగా పిండిలా గట్టిగా ప్రెస్ చేయండి చూసారు కదా. లేదు అంటే మీరు ఇంకొంచెం మెత్తగా ఉడికించుకుంటే సరిపోతుందంతే. లేదు అంటే ఇలా స్పూన్తో గట్టిగా ప్రెస్ చేస్తే ఈ విధంగా పిండిలా తయారైపోతుంది. ఇప్పుడు ఇందులోకైతే హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ వేసి ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసుకోండి. బంగాళదుంపకు పట్టే విధంగా ఈ విధంగా చేత్తో కొంచెం గట్టిగా కలిపేసేయండి. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది చూసారు కదా. ఇప్పుడు ఈ స్టఫింగ్ని పక్కన పెట్టుకోండి. తర్వాత మిర్చి బజ్జీ చేయడం కోసం నేనైతే ఇక్కడ మిర్చీలు చూసారు కదా, కొంచెం పొడవుగా ఉన్నాయి, అలాగే కొంచెం లావుగా ఉన్నాయి అంతే. ఈ విధంగా ఉన్న వాటిని తీసుకున్నాను నేను. ఇవైతే 10 నుండి 12 ఉన్నాయండి. అలాగే ఈ విధంగా ఉన్న తర్వాత ఇప్పుడు వీటి ఎడ్జెస్ కొంచెం ఏమైనా ఈ విధంగా వంకర టింకరగా ఉంటే మాత్రం ఈ విధంగా తుంచేసేయండి అంతే.
ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కొంచెం కట్ చేసిన తర్వాత మీరు లోపల విత్తనాలు తీసేయాలి అనుకుంటే తీసేయచ్చు, లేదు అంటే అలాగే ఉంచేసినా పర్లేదండి. కొంచెం స్పైసీగా తినాలి అనుకుంటే ఆ విత్తనాలు అలాగే ఉంచేసేయండి. లేదు మీరు కారం తక్కువ తినాలి అనుకుంటే ఇందులో ఉన్న విత్తనాలు తీసేస్తే సరిపోతుందండి. ముందుగా ప్రిపేర్ చేసిన స్టఫింగ్ ఉంది కదా, అది ఈ విధంగా మధ్యలో పెట్టేసేయండి. కొంచెం గట్టిగా ప్రెస్ చేయండి. మనం ఆయిల్లో వేసినప్పుడు బయటకు రాకుండా ఉండాలి. ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేసి పెట్టుకోవాలి. ఇలా స్టఫింగ్ ప్రిపేర్ చేస్తే మాత్రం రుచి చాలా బాగుంటుంది. మీరు డెఫినెట్గా ట్రై చేసి చూడండి. మనం చేసేది రిస్క్ అయినా కూడా మనం రుచిగా తినాలి అనుకుంటే మాత్రం తప్పకుండా ట్రై చేయాలి కదా. ఈ విధంగా అన్ని మిర్చిలోకి అయితే ఈ విధంగా పెట్టేశాను నేను. అన్ని మిరపకాయలోకి ఈ విధంగా స్టఫింగ్ పెట్టేసిన తర్వాత ఇప్పుడు పిండి కూడా చూద్దామండి. ఈ విధంగా నిండుగా పెట్టండి. చూసారు కదా, మిర్చి చూస్తే ఈ విధంగా అగుపించాలి. పిండి కూడా చక్కగా నానిపోయి ఉంటుంది కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీరాకు, తర్వాత వేడిగా ఉన్న నూనె ఒక గరిటెడు వరకు నూనె వేయండి. ఒక టేబుల్ స్పూన్ దాకా నూనె వేసి మొత్తం పిండిని మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. చూసారు కదా, పిండి చూస్తే కొంచెం స్లోగా జారుతూ రావాలి అంతే. ముందుగా అయితే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేశాను. మనం పిండిలో కలిపే ముందే ఆయిల్ పెట్టేశాను నేను. నూనె ఈ విధంగా వేడివేడిగా ఉన్నప్పుడు మాత్రమే పిండిలో మిర్చిని డిప్ చేసిన తర్వాత ఆయిల్లో వదిలేసేయండి. ఇలా ఆయిల్లో వదిలిన వెంటనే స్పూన్ పెట్టకుండా ఒక 2 నిమిషాలు ఉంచేసేయండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి, అలాగే ఆయిల్ పూర్తిగా వేడిగా ఉంటుంది కదా, అలాగే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ విధంగా కొంచెం కలర్ వచ్చిన తర్వాత రెండో వైపుకు మార్చేసేయండి అంతే. ఈ విధంగా లైట్ గోల్డెన్ షేడ్ వచ్చింది చూసారు కదా. ఇలా మిర్చి కాస్త ఫ్రై అవ్వాలి. అలాగే లోపల బంగాళదుంప కూడా ఈ విధంగా ఫ్రై అవ్వాలి. చూసారు కదా. ఇలా చక్కగా ఫ్రై చేసిన తర్వాత వీటిని అయితే మీరు టిష్యూ పేపర్ పైన లేదు అంటే ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత ఇంకో వాయి కింద అయితే 4 తీసుకుంటున్నాను. మీరు ఆయిల్లో ఎన్ని అయితే పడతాయో అన్ని మాత్రమే వేయండి. మరీ నిండుగా వేశారనుకోండి ఫ్రై అవ్వవు, అలాగే ఫ్లఫీగా రావండి. పొంగుతూ రావాలి అంటే ఈ విధంగా ఆయిల్ కొంచెం తక్కువ వేసుకోండి. ఇలా చక్కగా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు వీటిని కూడా ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు వేడి వేడిగా సర్వ్ చేసుకోవడం అండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. ఇంకొంచెం ప్రాసెస్ ఉంటుంది చూసారు కదా. ఇప్పుడు ఒక మిర్చి తీసుకొని ఈ విధంగా మధ్యలో కట్ చేసుకోండి. కొంచెం నైఫ్తో ఈ విధంగా ఘాటు పెట్టండి. ఇలా ఘాటు పెట్టిన తర్వాత ఈ దీనిపై నుండి ఉల్లిపాయలు అలాగే పల్లీలు ఫ్రై చేసినవి తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఒక నిమ్మ చెక్క తీసుకొని ఈ విధంగా పైనుండి పిండేసేయండి. హాఫ్ నిమ్మ చెక్క తీసుకొని ఈ విధంగా రసం తీసుకోండి పైనుండి. మనం తినే ముందు మాత్రమే నిమ్మరసం వేసుకోండి. ముందే వేసారనుకోండి కాస్త మెత్తబడిపోతాయి. అందుకోసం క్రిస్పీగా రావాలంటే మీరు ఎప్పుడు తినాలి అనుకుంటారో అప్పుడు నిమ్మరసం అలాగే పైనుండి ఉల్లిపాయలు తర్వాత ఫ్రై చేసిన పల్లీలు వేసుకొని ఈ విధంగా వేడివేడిగా లాగించడమండి. చాలా బాగుంటుంది. మనం బయట తింటూ ఉంటాం కదా, ఆ రుచిని ఇంట్లో ఎంజాయ్ చేయొచ్చు. బయట తినే పని లేకుండా ఈ విధంగా ఇంట్లో ప్రిపేర్ చేసి చూడండి. మిర్చికి పిండి ఎంత తక్కువ అంటించినా కూడా మనం ఆయిల్లో వేసిన తర్వాత ఈ విధంగా చక్కగా పొంగుతూ వస్తాయండి. పిండి కలిపే విధానం అలా కలుపుకోవాలి. అలాగే మిర్చి బజ్జీ చేయాలంటే ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళైతే తప్పకుండా ఇష్టపడతారు. స్టఫింగ్ ఎప్పుడైనా ఇలా ప్రిపేర్ చేయకపోతే ఇలా చేసి ఒక్కసారి చేసి పెట్టండి మీ ఇంట్లో వాళ్ళకైతే.
అలాగే ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ హోమ్ పేజ్కి అయితే వస్తుంది. Please subscribe to my channel and thank you so much for watching my video. Bye.